హాయ్ అండి, welcome back to Sandhya's Kitchen. ఈరోజు మీకు ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రాగి పిండితోటి లడ్డు చూపించబోతున్నానండి. ఇలా రాగి పిండితో లడ్డు చేసి పెట్టారంటే చాలా హెల్దీ అండి. ఈ రాగి పిండిలో మనకు ఐరన్, కాల్షియం, ఫైబర్ పుష్కలంగా ఉంటుందండి. ఇప్పుడు మనం రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలు వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలని క్రిస్పీ అయ్యేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ వేంపుకోవాలండి. చూడండి, పల్లీలు వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు నువ్వులు వేసేసుకుంటున్నాను. నువ్వులు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేంపుకోవాలండి. నువ్వులు త్వరగా వేగిపోతాయి కదా. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ నువ్వులు చిటపటగానే వేగేంత వరకు వేంపేసుకొని ఒక బౌల్లో తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని మూడు స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత నేను హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు కదా. హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ రవ్వ వేగేంత వరకు వేపుకోవాలండి. ఇక కలుపుతూ ఉంటే రవ్వ కొద్దిగా కలర్ మారుతూ ఉంటుంది. చూడండి, కంటిన్యూస్గా ఒక రెండు నిమిషాలు వేంపేసుకోవాలి. రవ్వ వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని రాగి పిండిని కూడా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేంపుకోవాలండి. మనకు రాగి పిండి వేగనికి ఎనిమిది నుంచి పది నిమిషాలు టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేంపుకోవాలి. ఇలా వేంపుకుంటే రాగిపిండి కొద్ది కొద్దిగా పొడి పొడిగా అయిపోతుందండి. చూడండి, ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. నేను ఎండు కొబ్బరి పొడి బయట షాప్లో కొన్నది వేసుకుంటున్నానండి. మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే ఎండు కొబ్బరి తురుముకొని వేసేసుకోండి. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేంపుకోవాలి. ఎండు కొబ్బరి పొడి మనకి వేగనీకి రెండు నిమిషాలు టైం పడుతుందండి. చూడండి, ఎండు కొబ్బరి పొడి కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రాగిపిండి చల్లగా కావాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ఇందాక వేంపి పెట్టుకున్న పల్లీలు నువ్వులు ఉన్నాయి కదండి, అవి మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి, బాగా మెత్తగా కాకుండా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఇది ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం ఇందాక చల్లారబెట్టుకున్న రాగి పిండి మిశ్రమం ఉంది కదండి, ఒకసారి దీని అంతా కలిపేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నేను ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు రాగి పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను కదండి. మొత్తం నాలుగు కప్పులు అయింది కదా. నాలుగు కప్పులకి రెండు కప్పుల బెల్లం వేసుకోవాలండి. నేను కప్పున్నర బెల్లం వేసుకుంటున్నాను. అంటే మీరు తీసుకునే బెల్లం స్వీట్నెస్ని బట్టి బెల్లం తీసుకోండి. ఇలా కప్పున్నర బెల్లం వేసేసుకొని నాలుగు ఇలాచి వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి కంటిన్యూస్గా మిక్సీ పట్టుకోకుండా పలుసగా మిక్సీ పట్టేసుకోండి. కంటిన్యూస్గా మిక్సీ పట్టుకోవడం వల్ల ముద్ద ముద్దగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పల్లీల నువ్వుల పొడి కూడా ఉంది కదా, అది కూడా వేసి బెల్లం అంతా కలిసే విధంగా కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసేసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజు లడ్లు చుట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ లడ్డూలు మనకి స్టోర్ చేసి పెట్టుకుంటే పదిహేను ఇరవై రోజుల వరకైనా నిల్వ ఉంటాయండి. చూడండి, ఇదే విధంగా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ రాగిపిండి లడ్డూలు రెడీ అండి. ఈ లడ్డూలు రోజు ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ రాగిపిండి లడ్డూలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.